నెక్స్ట్ ప్రోమోలో అయితే మనోహరి రణ్వీర్ మాట్లాడుకున్నట్టు చూపిస్తారనమాట. రణ్వీర్ వెంటనే అయితే అమరు ఆరు అస్థికలను అయితే నదిలో కలిపేయాలి, అప్పుడే మనకి ఏ ప్రాబ్లం ఉండదు అనేసి మనోహరి అనిద్దనమాట. అది ఎలా సత్యం ఇప్పటికిప్పుడే అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఇంకా ఆ ఇంట్లో కానీ 2-3 బ్యాడ్ ఇన్సిడెంట్లు వరుసగా జరిగితే తప్ప అమరైతే ఆరు అస్థికల్ని త్వరగా నదిలో కలిపేయడు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మరి ఇప్పటికిప్పుడు బ్యాడ్ ఇన్సిడెంట్లు ఎలా చేస్తావు అనేసి రణ్వీర్ అంటాడనమాట. నేను చేస్తా అనుకుంటూ చంబా వచ్చి మధ్యలో దూరిద్దనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చంబా రణ్వీర్ అయితే ఇంకా అమర్ ఇంటికి దూరంగా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా పాలబ్బాయి అయితే 2 పాల ప్యాకెట్లు అయితే అమర్ ఇంటికి తెచ్చి అక్కడ బయట పెట్టుకుంటాడనమాట. ఇంక ఇక్కడైతే మన చంబా అయితే ఆల్రెడీ 2 పాల ప్యాకెట్లలో అయితే విషపు చుక్కలు అయితే వేసేస్తనమాట. రణ్వీర్ అయితే ఆ పాలబ్బాయిని మాట్లాడాలనేసి పక్కకు తీసుకెళ్తాడు. వెంటనే చంబా అయితే ఇంకా ఆ పాలబ్బాయి తెచ్చిన పాల ప్యాకెట్లు తీసుకొని ఇంకా విషపు చుక్కలు వేసిన పాల ప్యాకెట్లు అయితే ఆ పాలబ్బాయి స్కూటర్ మీద పెట్టేస్తనమాట. అతనైతే పాలని చెప్పేసి అమర్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చేస్తాడనమాట. భాగీ అయితే ఆ విషం కలిపిన పాలనైతే కాగబెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయ్యి కానీ అమర్కిస్తే అమర్కి విషం ఎక్కుద్ది అనమాట. కానీ అంతేం జరగదులేండి. ఆ పాలు కింద పోవడమో, ఎవరో ఒకరు వచ్చి ఆ పాలు వద్దని చెప్పడమో ఏదో జరిగిద్దిలే కానీ ప్రోమోలో హైప్గా చూపిస్తారనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో ఈవినింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.